Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా శేషాపురం అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో శేషయ్య, శేషమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు పిల్లలు. శేషయ్య చాలా మంచివాడు. ఎవరితోనూ దురుసుగా కూడా మాట్లాడేవాడు కాదు. కానీ శేషమ్మ మాత్రం అలా కాదు. చాలా గడుసుది. ఊరి జనం ఆమెతో అస్సలు గొడవ పెట్టుకునేవారే కాదు. గొడవ పెట్టుకున్నా వాళ్ళు గెలవలేరని తెలుసు. పెరట్లో అన్ని రకాల కాయగూర మొక్కలు, అలాగే పండ్ల చెట్లను కూడా పెంచేది. వాటి మీద ఎవరైనా చెయ్యి వేస్తారేమో అని ఎప్పుడూ అక్కడే కాపలా ఉండేది. ఎవరైనా కర్మగాలి అటువైపుకు చూస్తే వారి పని అయిపోయినట్టే. ఏంటి తాయారమ్మ ఇటువైపు చూస్తున్నావు, ఏం కోసుకుపోదామని అని అంది అటువైపుగా వెళుతున్న తాయారమ్మని చూసి. చాలు చాలులే అమ్మ, ఊరికే చూస్తేనే ఏదో నీ అన్ని కోసుకుపోయినట్లు. అసలు నీ ఇంట్లోకి ఎవరు అడుగు పెడతారు, అంత ధైర్యం కూడా చేస్తారా ఎవరైనా అంటూ తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది తాయారమ్మ. మరి అలాంటి ఉద్దేశం లేనప్పుడు ఎందుకు ఇటు ఆరాగా చూసుకుంటూ వెళుతున్నావు, నీ గురించి నాకు తెలియదా, వెళ్ళు వెళ్ళు అంటూ శేషమ్మ కూడా తిట్టసాగింది. ఇంకొక రోజు ఆ ఊరికి సెలవులకని చుట్టపు చూపుగా వచ్చిన ఒక పిల్లవాడు తెలియక మామిడి చెట్టు క్రింద పడి ఉన్న మామిడి పండు తీసుకోవడానికి వచ్చాడు. తీరా ఆ పిల్లవాడు శేషమ్మకు చిక్కాడు. అంతే, శేషమ్మ ఆ పిల్లవాడిని చెట్టుకి కట్టేసి కొట్టడం మొదలుపెట్టింది. అప్పుడే ఇంటికి వచ్చిన శేషయ్య, శేషమ్మ శేషమ్మ, ఏంటి నువ్వు చేసే పని, ఆ పిల్లోడు ఏం చేశాడు, ఎందుకు కొడుతున్నావు అంటూ అడ్డుకున్నాడు. మీకేం తెలుసండి, ఈ పిల్లోడు మామిడి పండు తీసుకువెళ్ళడానికి వచ్చాడు, ఎంత దొంగ అంటూ ఇంకొక దెబ్బ వెయ్యబోయింది. చాలు చాలులే, ఆ పిల్లోడు రామయ్య వాళ్ళింటికి సెలవులకని వచ్చాడే, పాపం అందుకే తెలియదు నీ గురించి, నువ్వు కొట్టకు నేను చెప్తాలే బాబు, నువ్వు ఇంకెప్పుడు ఇటువైపుకు రాకు అంటూ ఆ పడిన మామిడి పండిచ్చి అక్కడి నుంచి పంపించేశాడు. ఏమండి ఏమండి, ఎందుకు ఆ మామిడి పండు ఇస్తున్నారు అని శేషమ్మ అరుస్తున్నా వినకుండా శేషయ్య ఇచ్చేశాడు. ఎందుకండి నేను వద్దంటున్నా ఇచ్చారు, రాను రాను మీకు దానగుణం ఎక్కువైపోయింది అంటూ భర్తను తిట్టసాగింది శేషమ్మ. పోన్లేమి, చిన్న పిల్లవాడు ఏదో ఆశగా వచ్చాడు, అయినా చెట్టు నిండుగా అన్ని కాయలుంచుకునేంటే నీ బాధ అన్నాడు శేషయ్య. నా బాధంతా ఇచ్చిన కాయ గురించి కాదండి, ఆ అలుసు తీసుకుని ఊళ్ళో వాళ్ళెవరైనా సరే మనం లేనప్పుడు వచ్చి కాయలన్నీ కోస్తే అంటూ భర్తను తిట్టసాగింది శేషమ్మ. చాలు చాలేమే, నీ గురించి తెలిసిన వాళ్ళు మన ఇంట్లోకి అడుగు పెట్టి చీపిరి పుల్ల లాంటిదే తీసుకువెళ్ళలేరు. అలాంటిది మామిడి పళ్ళు కోసుకు వెళదామని అనుకుంటారా? కోసుకు వెళ్ళినా బ్రతుకుతారా? అలాంటి భయాలేమి పెట్టుకోకుండా ఈరోజు మీ అన్నయ్య దగ్గర కౌలు డబ్బులు తెచ్చుకుంటానంటున్నావుగా, వెళ్ళి తెచ్చుకో, నేను ఇంటి దగ్గరే ఉంటాను అన్నాడు శేషయ్య. నేను వెళితే మీరేం చేస్తారు ఇప్పుడు నాకు చూపించారు గాని నేను ఎట్టి పరిస్థితిలో వెళ్ళను. చెట్టు నిండుగా మామిడి పండ్లున్నాయి, మీరే వెళ్ళి ఆ కౌలు డబ్బులు తీసుకుని వచ్చేయండి అంది శేషమ్మ. నేనా? సర్లే వెళ్ళొస్తా అంటూ బయలుదేరాడు శేషయ్య. ఏమండి, ఒక్క రూపాయి తగ్గించినా ఊరుకోవద్దు, మీకు అసలే నోట్లో నాలిక లేదు, మా అన్నయ్య మోసం చేసినా చేస్తాడు అంది శేషమ్మ. ఏంటి, చిన్నప్పటి నుంచి నిన్ను చూసిన మీ అన్నయ్య నిన్ను మోసం చేయటమా? అది కలలో కూడా జరగదు గాని వెళ్ళొస్తానే అంటూ ప్రక్క ఊరైన గరుడాపురం బయలుదేరాడు. వెళ్ళి శేషమ్మ అన్నయ్య దగ్గర కౌలు డబ్బులు తీసుకుని తిరిగి వస్తూ ఉండగా మధ్యకు వచ్చేసరికి ఒక దొంగ శేషయ్యను అడ్డగించి కత్తి చూపించి, ఏ నీ దగ్గరేమున్నాయి అన్నీ ఇచ్చేసేయ్, లేదంటే ఈ కత్తితో నిన్ను పొడిచేస్తా అంటూ బెదిరించాడు. ఇక ఆ బెదిరింపులకు భయపడి శేషయ్య తన దగ్గర ఉన్న డబ్బునంతా ఇచ్చేశాడు. ఆ చేతికున్న ఉంగరం కూడా ఇచ్చేయ్, ప్రత్యేకంగా చెప్పాలా అంటూ పెద్దగా అరిచాడు ఆ దొంగ. అయ్యా, ఇదొక్కటి మాత్రం వదిలేయరా, ఇది పోతే నా ఉద్యోగం పోతుంది, అప్పుడు నా భార్య పిల్లలు నడి రోడ్డు మీదకొస్తారయ్యా, ఇది మాత్రం ఇవ్వను అంటూ బ్రతిమలాడసాగాడు శేషయ్య. ఏంటి, నీ ఉంగరం పోతే జాబు పోతుందా అని అనుమానంగా అడిగాడు దొంగ. అవునయ్యా, నేను గరుడాపురంలో జమీందారు గారి దగ్గర పనిచేస్తాను. వాళ్ళ చెల్లి శేషాపురంలో ఉంటుంది. మా జమీందారు గారి నగలేవో వాళ్ళ చెల్లి దగ్గర ఉన్నాయంట. ఆ నగల మూట తీసుకురమ్మని నన్ను పంపించారు. అయితే నేను కొత్తగా జమీందారు గారి దగ్గర గుమస్తాగా పనిచేస్తున్నాను. అందుకే వాళ్ళ చెల్లికి నేను తెలియదు. తెలియని వాళ్ళకి నగలివ్వదు కాబట్టి మా జమీందారు గారు ఆయన ఉంగరం ఇచ్చి పంపించారు. ఇది చూపిస్తే మా చెల్లి నగల మూటిస్తుంది, వాటిని తీసుకురా అన్నారు. ఇప్పుడు గనక ఈ ఉంగరం పోతే ఆవిడ నాకు ఆ నగల మూట ఇవ్వదు. నగల మూట లేకుండా వెళితే మా జమీందారు గారు తిట్టడం అటుంచి ఉంగరం ఎక్కడ పారేశావని అడుగుతారు. అప్పుడు నేను జరిగిందంతా చెప్తాను. కానీ నేనే ఆ ఉంగరం దొంగతనం చేసి అబద్ధం చెప్తున్నాననుకుని నన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తారు. ఉద్యోగం ఉంటేనే, లేదంటే మేమందరం నడి రోడ్డు మీదకు రావాల్సిందే. ఇక మా పరిస్థితి అర్థం చేసుకో అయ్యా. దయచేసి ఆ ఉంగరాన్ని ఇచ్చేసెయ్యి. అసలే ఆ శేషమ్మ ఎవ్వరినీ నమ్మదంట. నేను ఉంగరం లేకుండా వెళితే నన్ను దొంగనుకుని కట్టేసి కొట్టినా కొడుతుంది. ఇచ్చే అయ్యా అంటూ బ్రతిమలాడసాగాడు శేషయ్య. నువ్వు చెప్పిందంతా విని ఈ బంగారపు ఉంగరాన్ని ఇచ్చెయ్యాలా? ఇవ్వనంటే ఇవ్వను అన్నాడు ఆ దొంగ. అయ్యా ఇవ్వయ్యా, ఇవ్వకపోతే నేనిప్పుడు ఇక్కడి నుంచి పారిపోవాలి వాళ్ళకి కనిపించకుండా. లేదంటే ఉంగరం నేనే దొంగతనం చేశాననుకుని నన్ను రాజుగారికి అప్పగించి నాకు శిక్ష పడేలాగా చేస్తారు. నువ్వు గనక ఆ ఉంగరం ఇవ్వకపోతే నేను నా కుటుంబం దొంగల్లాగా ఇక్కడి నుంచి పారిపోవాలి, ఇవ్వవా అంటూ ఏడుస్తూ బ్రతిమలాడసాగాడు శేషయ్య. నీ జీవితం ఏమైతే నాకేంటి అని ఒక గుద్దు గుద్ది అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దొంగ. వెళుతూ వెళుతూ, అవును ఆ శేషమ్మకి గుమస్తా ఎవరో తెలియదని చెప్తున్నాడు. నేనే ఆ గుమస్తానని చెప్పి ఈ ఉంగరం చూపిస్తే ఆ నగల మూట ఇచ్చేస్తుందిగా. దాంతో ఇక నేను జీవితంలో దొంగతనం చేయకుండా హాయిగా బ్రతికేయొచ్చు అని అనుకుని గబగబా శేషాపురానికి బయలుదేరాడు ఆ దొంగ. శేషయ్య ఇంటికి వచ్చి, ఏవండీ ఎవరూ లోపలా అంటూ పిలవసాగాడు. శేషమ్మ బయటకు వచ్చింది. అమ్మా మీరు శేషమ్మ గారేనా అని అడిగాడు ఆ దొంగ. ఆ అవును, అయితే అంది శేషమ్మ. అదేనమ్మా గరుడాపురం జమీందారు గారి చెల్లిగారేగా మీరు అని అడిగాడు ఆ దొంగ. అవును, అయితే ఏంటి అంది శేషమ్మ. అదేనమ్మా మీ అన్నయ్య గారు ఆ నగల మూట తీసుకురమ్మని పంపించారు. ఇదిగోండి ఆయన ఉంగరం కూడా తీసుకువచ్చాను. ఇది చూపిస్తే మీరు నగల మూట ఇస్తారని చెప్పారు. మీరు గనక కాస్త త్వరగా ఇస్తే చీకట పడకముందే నేను జమీందారు గారి దగ్గరకు వెళ్ళిపోతాను అని చెప్పాడు ఆ దొంగ. ఆ ఉంగరాన్ని పట్టుకుని చూసి, ఏంటిది మా ఆయన ఉంగరం కదా, కానీ మా అన్నయ్య ఉంగరం అంటాడేంటి? అసలు మా ఆయన ఉంగరం వీడి దగ్గరికి ఎలా వచ్చింది? వీడిని కట్టేసి కొడితే గాని అసలు విషయం తెలియదు అని మనసులో అనుకుని, ఆ తెస్తానుండయ్యా అంటూ లోపలికి వెళ్ళి తాళ్ళు తీసుకుని ఇంటి వెనకగా వచ్చి ఆ దొంగకి తెలియకుండా వెనక నుంచి అతడిని కట్టేసింది. కట్టేసి, ఒరే ఇప్పుడు చెప్పు, మా ఆయన్ని ఏం చేశావు? ఈ ఉంగరం మా ఆయంది, ఏం చేశావో చెప్తావా చెప్పవా అంటూ కొట్టడం మొదలుపెట్టింది. మీ ఆయనేంటి? జమీందారు గారు ఈ ఉంగరం ఇచ్చి పంపించారు, నేను గుమస్తాని, నాకేం తెలియదు అంటూ అబద్ధం చెప్పసాగాడు దొంగ. ఏంట్రా ఈ శేషమ్మ దగ్గరే నీ తెలివితేటలు చూపిస్తున్నావా?
ఈ ఉంగరం ఎవరిదో నాకు తెలియదా? మా ఆయంది. మా ఆయన్నేం చేశావో చెప్తావా లేదా అంటూ బాదుతూనే ఉంది శేషమ్మ. ఆ దెబ్బలకు తట్టుకోలేక ఆ చెప్తాను, కొట్టకు కొట్టకు అంటూ నిజమంతా చెప్పేశాడు ఆ దొంగ. ఒరేయ్, ఈ శేషమ్మ ఇంట్లో నుంచి చీపిరి పుల్ల తీసుకోవాలన్నా ఎవరికీ ధైర్యం చాలదు. అలాంటిది నా కౌలు డబ్బులే తీసుకుంటావా? నిన్నేం చేస్తానో చూడు. అసలు నువ్వు ప్రాణాలతో ఎలా బయటపడతావో అది కూడా చూస్తాను అంటూ ఇంకాస్త కొట్టసాగింది శేషమ్మ. ఇంతలో శేషయ్య గ్రామాధికారి గారిని తీసుకుని వచ్చాడు. వారిని చూస్తూనే, వచ్చారా? నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయి కారాగారంలో బంధించండి, ఇక్కడ ఉంటే నా ప్రాణాలు తీసినా తీసేస్తుంది అంటూ భయపడుతూ అరవసాగాడు దొంగ. ఇక గ్రామాధికారి గారు దొంగ దగ్గర ఉన్న డబ్బు తీసుకుని శేషమ్మకు ఇచ్చేసి దొంగను భటులకు అప్పగించేశారు. భటులు దొంగను తీసుకువెళ్ళిపోయారు. శేషమ్మ నీ శక్తి, శేషయ్య నీ యుక్తితో ఈరోజు దొంగ దొరికాడు అని శేషయ్యను శేషమ్మను పొగిడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు గ్రామాధికారి గారు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.